చెప్పాలా? మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. భూదాన్ పోచంపల్లి పట్టణ ప్రజలకు ఎంగిలి పువ్వు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మేము కొత్తగా భూదాన్ పోచంపల్లి గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయిన తర్వాత మాకు ఇక్కడ కౌన్సిలర్ గెలిచి భూదాన్ పోచంపల్లి రెండు వేల ఇరవైలో ఇరవై సంవత్సరం జనవరి ఇరవై ఆరు ఇరవై ఐదు తారీఖు నాడు గెలిచి ఇరవై నాడు ఇరవై ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసి గత నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలన్నర అయింది. మొత్తం పో పోచంపల్లి మొత్తం పనులైతే అన్నీ అభివృద్ధి, రోడ్లైనా డ్రైనేజీలైనా సీసీ రోడ్లు, మన వాడు వాడల పార్కులు, మన నర్సరీలు కూడా అక్కడ అన్ని వాళ్ళలో చేసినాం. ఎక్కడ స్థలం ఉన్న దగ్గర అక్కడ పార్కులు కూడా పెట్టి అన్ని వాళ్ళలో కూడా సమంగా పని చేపించినాం. మా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి నిధులు తెచ్చి అన్ని వాళ్ళల్లో కూడా గ్రా గత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అభివృద్ధి కాని పనులన్నీ మేము మున్సిపల్ అయినాక నాలుగు సంవత్సరాల నుంచి అయితే పూర్తిగా అభివృద్ధి చేసినాము.
ఓకే మేడం, మీకు భూదాన్ పోచంపల్లి ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు మేడం. మీరు మొట్టమొదటిసారి మున్సిపల్ చైర్పర్సన్ అయిన తర్వాత ఈ ప్రజలకు ఏ విధంగా మీరు సేవలు అందించారు?
మేము గత జనవరిలో రాగానే మేము ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రెండు రెండు నెలలకే కరోనా వచ్చింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తం మొత్తం. దానివలన మేము అందరు ప్రజలకి ఎలాంటి శానిటైజర్ అయినా కానీ అన్ని మాస్కుల ద్వారా ప్రజలకు ఎవరైనా బీద వాళ్ళకైనా ఎవరికైనా సాయం చేసి మన మున్సిపల్ ద్వారా కాకుండా మన ఎమ్మెల్యే గారి సహకారంతో అందరికీ సరుకులతోటైనా మా సొంత నిధులతోటైనా అందరి ప్రజలకు ఇబ్బంది లేకుండా అందరికీ చూసి అన్నీ చేసినాము. కరోనా తర్వాత కొన్ని అభివృద్ధి పనులు కూడా మేము అన్నీ ఏవైతే ప్రజలకు ఇబ్బంది లేకుండా రోడ్లు అయినా మన వాటర్ డ్రైనేజీల ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కరికి ఏది కావాలన్నా మేము అన్నీ గత పోచంపల్లిలోనే ఉండి మా అందరి ప్రజలకు సాయం చే సహకరించినాం, సేవ చేసుకుంటాం.
మేడం, మొదట మున్సిపాలిటీలో మొదటి చైర్మన్ కావటం, అది మహిళ కావటం, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మేడం?
నేను ఇది మొదట మహిళ వచ్చినందుకు, మొదట చైర్మన్ అయినందుకు చాలా సంతోషంగా, ఎందుకంటే దేవుని దేవుడు ఏంటంటే పోచంపల్లిలో ఉన్న ప్రజలందరికీ ఇంతటి సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలందరూ కూడా దీన్ని సహకారం చేసి మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను ఎమ్మెల్యే అయినందుకు, ఎమ్మెల్యే గారు సహకారంతో నేను చైర్మన్ అయినందుకు చాలా సంతోషంగానే ఉంది. ఎందుకంటే మన ప్రజల ఎంత మనం ఎన్ని చేసినా, ఎంత డబ్బు ఉండి ఎంత చేసినా మా వారి గురించి మా వారు ముఖ్యంగా మా వారి గురించి చెప్పవలసింది, ఆయన గత నలభై సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో తిరిగి పార్టీలో సేవ చేసి ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉండి అన్ని పార్టీలో ఉండి అన్నీ ఎంత తన సొంత నిధులతోటి ఖర్చు పెట్టుకొని ఎన్నో పనులు ప్రజలకు సేవ చేసుకుంటా ఆయన ఉండు కాబట్టి బ్యాంక్ చైర్మన్గా అయ్యి డైరెక్టర్ అయ్యి అన్ని విధులుగా చాలా చేసిండు. దానివల్లనే నాకు ఇది చైర్మన్ పదవికి టికెట్ ఎమ్మెల్యే గారితో ఇప్పించి ఇట్లా చే చేసిండు. మొత్తం మీద మా వారి సహకారంతో అయినా చైర్మన్గా, ఎందుకంటే తన ఏది ఉండే మహిళకు వచ్చిన సీటు కాబట్టి నేను నేను మామూలుగా ఇంట్లో గృహిణులే చీరల వ్యాపారం చేసుకొని షాపు నడిపించేదాన్ని అంతకుముందు. దానివల్ల చైర్మన్ ఎందుకు ఇప్పుడు సహకారం మా వారిది, మా ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చినందుకు మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా అందరికి మహిళలకు ఎక్కువ శాతం బీసీ టికెట్లు ఇచ్చి మా అందరికీ సహకరించిండు.
మేడం, మీరు ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మీకే మున్సిపల్ చైర్పర్సన్గా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి మేడం?
మాకు గుర్తింపు ఎందుకంటే కొద్దిగా ఒక ఇద్దరి ద్వారా మాకు టికెట్ మా మహిళకి ఇస్తే మాకు ఇవ్వాలంటే ఫస్ట్ ఫస్ట్ మా వారిని అడిగితే మేము చైర్మన్గా ఉంటారా అని అంటే ఇక ఇద్దరు ముగ్గురు మా మండల నాయకులైనా కానీ మా ఇంకా ఇద్దరు ముగ్గురు నాయకులు వాళ్ళు కృషి వల్ల మాకు ఇప్పించ ఇప్పించిండ్రు.
మేడం, మీరు వచ్చిన వన్ ఇయర్కి కరోనా అనేది ఒక మహమ్మారి వచ్చింది మేడం. ఆ తర్వాత ఆ సమస్య నుంచి మీరు ఈ మున్సిపల్ పర్ ప్రజల్ని ఏ విధంగా బయటేయగలిగారు మేడం?
ప్రజలనంటే ఇక మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మనం పూర్తిగా గవర్నమెంట్ మన మున్సిపాలిటీకి అన్నిటికీ సహకరించారు కాబట్టి మేము చేయగలిగినాం. మా ఎమ్మెల్యే గారు
మేడం, ప్రతి ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండుగకి గత ప్రభుత్వం చీరలు పంపిణీ చేసింది. ఇది చీరలకు ఫేమస్ భూదాన్ పోచంపల్లి. ఇక్కడి నుంచి ఎన్ని చీరలు మహిళలకు అందియగలిగారు మేడం?
చీరలు మేము బతుకమ్మ చీరలు అందరికీ ఇచ్చిన కార్డుతో తెలంగాణ ప్రభుత్వం ఎట్లా ఏర్పాటు చేసినా అందరికీ ఇచ్చినాం చీరలు అయితే.
మేడం, పదమూడు వార్డులలో మీరు ఎలాంటి సేవలు చేసిరు? డ్రైనేజీ వ్యవస్థ కానీ, వీధి దీపాల విషయంలో చూసుకుంటే, సీసీ రోడ్ల విషయంలో చూసుకుంటే ఎలాంటి సేవలు అందించారు? ఇంకెన్ని పెండింగ్లు ఉన్నాయి?
ఇప్పుడు వీధి లైట్లు కూడా అన్ని వాళ్ళలో సహకరించినాము. వాడు వాడు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏ పండుగ వచ్చినా బోనాల పండుగ అయినా ఇప్పుడు గుళ్ళల్లో ఏవి ఏవి జరిగినా కానీ అన్ని గుళ్ళల్లో లైట్లు సిటీ వీధి లైట్లు అన్నీ కానీ సమకూర్చినాం. అన్ని వాళ్ళలో అంత సమగ్రంగా చేసినాం.
మేడం, ఇక్కడున్న మున్సిపల్ కార్మికులు కొన్ని కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారని తెలిసింది మేడం. ఆ సమస్యలపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వాళ్ళకి ఎలాంటి న్యాయం చేసారు మేడం?
కొన్ని సమస్యలు తెచ్చిన సమస్యలు అయితే అన్నీ నెరవేర్చినవే అనుకుంటున్నాము. ఇంకా అయితే ఏం లేవు అనుకుంటున్నాము. ఏనుంటే తప్పకుండా ప్రజలకు చేయాలనే నేను వచ్చినాము కాబట్టి ప్రజల వద్ద నుంచి గెలిచి వచ్చినా కాబట్టి తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉంది. వాళ్ళు ఏది చెప్పినా కానీ నేను తప్పకుండా నేను ఉన్నన్ని రోజులు చేసిపోవాలని నాకు ఉంది. నా మిగతా నాలుగు లోపల కూడా చేయాలనుకుంటే నేను తప్పకుండా చేస్తాను. నా నా సహకారం ఎంత అవుతుందో చైర్మన్గా అంతే చేయగలుగుతాను.
మేడం, చైర్మన్ గారు మాకు అందుబాటులో ఉండేవారు కారు. తర్వాత మేము చాలా సమస్యలు తీసుకెళ్ళినాం, ప్రభుత్వాన్ని అడగండి, మా చేతిలో ఏం లేదని చెప్పేసి మీరు కొంచెం మాట్లాడటం కూడా జరిగిందని చెప్పారు. ఇది ఎంత మటుకు వాస్తవం మేడం?
నిజంగా చెప్పాలంటే అబద్ధం మాట్లాడాలని అస్సలు లేదు. ప్రజలకు చేయాలని సేవ తప్ప నాకు ఇంకా వేరేది కూడా నాకేం లేదు. మేము ఉన్నది ఇక్కడ ఇద్దరము, మా పిల్లలకి యూఎస్లో ఉంటారు. పూర్తి పూర్తి పని నేను ఇక్కడనే చేసినాను. నేను నాలుగేళ్ళ నేను తృప్తితో ఉన్నాను. కానీ అన్ని నా అంతలా చైర్మన్గా ఎంత పరిధి ఉందో అంతనే చేయగలుగుతాను. కానీ ఎమ్మెల్యే స్థాయిలో మంత్రి లెవెల్లో చేసేటి మాత్రం నేను చేయలేను. కాబట్టి నేను కొన్ని కొన్నే చేసేది ఉంటాయి. నా అధికారం అంతా ఉండదు కదా చైర్మన్ చైర్మన్ చైర్పర్సన్గా. నేను చేసేంత మాత్రం చేసిన. బస్తీ దవాఖాన కూడా పోయిన సంవత్సరం వచ్చిన ఎంతోగానో కృషి చేసి సార్ మన ఎమ్మెల్యే గారితో పైల సెక్రటరీ తోటి కూడా నేను బస్తీ దవాఖాన కావాలి మాకు ఇరవై నాలుగు గంటల సర్వీస్ కావాలంటే సార్ ఎమ్మడే ఇప్పించిండు పోయిన సెప్టెంబర్లో ఇరవై మూడులో. ఇప్పుడు నేను అన్నీ చేసినా కూడా వాళ్ళు వద్దన్నారు, మాకు ఇక్కడ వద్దు మేము పెట్టొద్దని పెట్టనీయలేదు. నేను ఎంతో కృషి చేసి మళ్ళీ ఇప్పుడు కూడా బస్సు దవాఖాన ఇక్కడ పోచంపల్లిలో నేను ఉన్న రోజులు ప్రజలకి ఎవరికి ఇబ్బంది ఉండొద్దు, నేను ఒకటి ఉండాలని నాకు కృషితోటి నేను చేపిస్తూ సార్ మన కమిషనర్ గారితో మాట్లాడి ఫండ్ పెట్టించి రెండు లక్షలు ఇప్పుడు బస్సు దవాఖాన కూడా చేపిస్తున్నాను. ఒక వారం లోపట్లో డాక్టర్ ఉండి ఇక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా సేవ చేస్తుందుకు కూడా చేపిస్తున్నాము.
మేడం, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈ చిన్న మున్సిపాలిటీని ఏ విధంగా డెవలప్ చేసిండు, దీని మీద ఎంత కాన్సన్ట్రేట్ పెట్టిండు మేడం?
గత ఎమ్మెల్యే చేసిన పనులే చెప్పగలుగుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే కూడా మేము కలిసినాము, అడుగుతున్నాము. ఇంకా కొన్ని పనులు పూర్తి అయ్యేటి ఉంటే ఈ సారదాటు ఈ ఎమ్మెల్యే గారితో తీసుకెళ్ళి చేపియాలని ఉంది. గత ఎమ్మెల్యే గారు కూడా నాలుగు సంవత్సరాల నుంచి అన్ని ప్ర టీఏపీ ఫండ్ల ద్వారా మేము ఎన్నో యాభై కోట్ల వరకు సీసీ రోడ్లు అయినా కానీ డ్రైనేజీలో కూడా అన్ని చాలా పనులు చేయించినాము. కాకపోతే కొద్దిగా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఒక స్తంభాలు కొద్ది లైట్లు కావాలంటే అవి మున్సిపల్లో కొన్ని పెట్టేటివి ఉండకుండా ఉండొచ్చు. దానివల్ల అధికారులతోటి కూడా మనం మాట్లాడి చేపియాలని మాకు కూడా ఉంది. అది కూడా చేపియాలని చేపిస్తాను అనుకుంటున్నాను.
మేడం, ఈ మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు కొంతమంది ఈ చిల్లర షాపులను వాళ్ళను కలిసి డబ్బులు వసూలు చేసడం జరిగిందని చెప్పారు మేడం. చాలా వరకు షాపుల వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ మేడం? మీ దృష్టికి వచ్చిందా? మీ పర్మిషన్ లేకుండా జరగదు ఏది కూడా. అది ఎలా సాధ్యమైంది?
ఇది కూడా నేను మొన్ననే వన్ వారం రోజుల క్రితం ఖండించి అందరిని పిలిపించి ఇది ఇది జరిగినదని వాస్తవమని చెప్తున్నారు ప్రజలందరూ. దాన్ని బట్టి నేను కూడా అట్లా తీసుకోవద్దు, షాపులలోకి వెళ్ళి డబ్బులు తీసుకోవద్దు, చెత్త బండిలో అయినా ఏమైనా ఒక లెవెల్ ఉండాలి అని నేను కూడా దా విషయంలో ఖండించి నేను చర్య తీసుకొని కమిషనర్ నేను కలిసి మా కౌన్సిలర్తో కూడా చెప్పి మా వైస్ చైర్మన్ కూడా ఉన్నారు, వాళ్ళతో చెప్పించి అందరితోటి కూడా నేను అట్లా డబ్బులు తీసుకోవద్దు, మీరు చెప్పిన వాటైతే వాస్తవమే. ఇప్పటి నుంచి అయితే అలా జరగకుండా తప్పకుండా ఈ విషయాలను ఖండించి నేను చర్య తీసుకొని నేను ప్రజలకు ఏ ఏ షాపు ద్వారాలైనా ఇంట్లో అయినా ఎక్కువ డబ్బులు అడిగి తీసుకుంటున్న వాస్త నా దగ్గర కూడా వచ్చింది వాస్తవము. నేను దాన్ని ఖండించి నేను చర్య తీసుకొని చెప్పినాను అందరికీ, మున్సిపల్ సిబ్బందికి అందరికీ, స్టాఫ్కి.
మేడం, ఇక్కడ మా దృష్టికి వచ్చిన సమస్యలు వీధి కుక్కలతోటి చాలామంది బాధపడుతున్నారు మేడం. గతంలో కూడా మీ దృష్టికి చాలాసార్లు తీసుకురావడం జరిగింది. వాటిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోలేరని తెలిసింది మేడం. ఇది ఎందుకు సాధ్యం కాలేదు మీకు?
అది కుక్క వీధి కుక్కలు మాత్రం సాధ్యం కాదు. గత ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళినాను. ఏదైనా మన కుక్కలు మూగజీవులు దాన్ని ఏం చేయనీకి ఉండదు. అది చేసినా మనకు మన పరిధిలో ఉండదు. ఏ కోతుల గురించి కూడా మాట్లాడినాను. అది కొన్ని పెట్టుబడి ఇరవై ముప్పై లక్షలతో పండుతోటి కూ కూడుకున్నది. అది గత ఎమ్మెల్యే నేను వచ్చినాక చేస్తామా అని చెప్పినాడు, మాట ఇచ్చిండు. కాకపోతే ఆయన రాలేదు కాబట్టి ఈ ఎమ్మెల్యే దగ్గర కూడా తీసుకెళ్ళినాను. సార్ ఇట్లా కోతులతో చాలా ఇబ్బంది ఉన్నారు చెప్తున్నారు, కానీ మా పరిధిలో చేసేంత పని కాదు కదా, కొద్ది ఎమ్మెల్యే తలుచుకుంటే తప్పకుండా అవుతుంది ఈ పని. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ దగ్గర తీసుకెళ్ళి ఆ కుక్కల గురించి కోతుల గురించి కూడా శ్రద్ధ తీసుకొని చెప్పినాం. మళ్ళీ ఇంకోసారి కూడా చెప్పి నేను చేపిస్తానని ప్రజలకు చెప్ తెలుపుతున్నాను.
మేడం, ఇక్కడ ఉన్న కొంతమంది అంటే మీరున్నప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకులు అంటే ఇప్పుడు అధికార పార్టీ నాయకులు అయినారు మేడం. మీ పదమూడో వార్డుని మాత్రమే అభివృద్ధి చేసుకోగలిగారు, కతిమది మొత్తం చేయలేకపోయారు. ఎందుకు, ఎక్కడ వెనకబడిపోయింది, ఎంతసేపు ఎమ్మెల్యే గారి కనసాగల్లో నడిచేది అభివృద్ధి అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం మేడం?
అంతవరకనే వాస్తవాన్ని నేనైతే చెప్పలేను. పదమూడో వార్డు అయితే కొద్దిగా ఎక్కువ చేసింది మాత్రం పది పర్సెంట్ ఎంతో చేసింది వాస్తవం నిజం. కానీ ఏదైనా ఉన్న ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఉన్న ఎమ్మెల్యే కొద్దిగా అభివృద్ధి చేసుకుంటాడు. నీ వార్డులో గెలిచి వచ్చినా కాబట్టి కొద్ది పనులు చేయాలని కొన్ని పనులు చేసిండొచ్చు. కాకపోతే అన్ని వార్డులో కూడా చేయాలని నాకు కూడా ఉన్నది. ఎవరేమని అనుకున్నా ఈ పార్టీ ఆ పార్టీ అని అనుకోలేదు. మేము పదమూడు వార్డులు సమానమే అనుకున్నాము. నేను పదమూడో వార్డు పెట్టిన వాస్తవం కొద్దిగా ఎక్కువ పెట్టింది, ప కొద్ది శాతం పెట్టిండొచ్చు. కాకపోతే అన్ని వార్డులు కూడా మళ్ళీ వెనకసి మన నాలుగు సంవత్సరాలు అయినాక మొత్తం మూడు సంవత్సరాలు కొద్దిగా జరిగినా కానీ నాలుగో సంవత్సరం నుంచి మొత్తం అన్ని వార్డులు సమంగా చేసి పండు పెట్టి అన్నీ చేసినాము.
మేడం, మున్సిపల్ ప్రజలకి అంటే మలేరియా, డెంగ్యూ అలాంటి వ్యాధులు నిర్మూలించడం కోసం మీరు కానీ మీ బృందం కానీ ఎలాంటి చర్యలు చేపట్టారు, ఎలాంటి జాగ్రత్తలు పాటించారు మేడం?
మేము మలేరియా డెంగ్యూ వచ్చినప్పుడు మేము అందరూ అన్ని వార్డులు తిరిగి మా మున్సిపల్ సిబ్బంది అందరు శానిటైజ్ చేసి ఫాగింగ్ మిషన్ తోటి అన్ని వాళ్ళలో కొట్టి ఎప్పటికప్పుడు వాటర్లో బీన్స్ బీన్స్ని చల్లడము, శానిటైజ్ ఏదైనా వచ్చిన చిన్న వారిని రాకముందే అరికట్టడానికి మేము మున్సిపల్ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండి అన్ని పనులు సక్రమంగా చేస్తున్నారు.
మేడం, మా దృష్టికి వచ్చిన విషయం మేడం, కరోనా విషయంలో కరోనా టీకాను కూడా మీరు అమ్ముకోవడం జరిగింది, లక్షలకు లక్షలకు అమ్ముకోవడం జరిగిందని తెలిసింది మేడం. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇదైతే ఒక్క పర్సెంట్ కూడా నిజం కాదండి. అటువంటి స్థితి తీసుకొస్తే ఇప్పుడే నేను దాన్ని చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక్క రూపాయి కూడా అమ్ముకోవడం కాదు. ప్రతి ఒక్కరు మనిషి ఈ పోచంపల్లి ఉన్న వంద టికెట్లు టీకాలు, మన కరోనా టీకాలు ఒకటి రెండు డోసులు, మూడో డోసు కూడా ఇచ్చి గత వేరే ఊరు నుంచి కూడా మన ఊరికి తీసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. ఇది మాత్రం అయితే వాస్తవం కాదని నేను చెప్తున్నాను. ఇది ఇట్లా జరిగిందని ప్రూపిస్తే దానికి ఎలాంటి చర్యలైనా తీసుకుందాము. అలా అమ్ము అలా అయితే జరగలేదు.
మేడం, మున్సిపల్ అంటే కౌన్సిలర్లతోటి ఎదుర్కొన్న సమస్యలు మీ అంటే మీ మనసు బాధపడ్డ సమస్యలు ఏమున్నాయి మేడం?
మా కౌన్సిలర్ అయితే అందరూ మంచిగానే ఉన్నారు. పద పన్నెండు నాతోటి పదమూడు మందిమి, మిగతా కాంగ్రెస్ ఇద్దరు, ఒక బీజేపీ, మిగతా కౌన్సిలర్ తోటి నాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కాంగ్రెస్ వాళ్ళైనా బీజేపీలో నన్ను అయితే ఏమి ఇబ్బంది పెట్టలేదు. నేను కూడా వాళ్ళని ఎప్పుడు ఏది అనలేదు. నేను నాతో సమానంగానే నేను చూసుకున్నాను. కానీ వాళ్ళని ఎలాంటి కౌన్సిలర్గా నేనైతే బిహేవ్ చేసి నేను ఏం మాట్లాడలేదు. అందరూ నాకు సహకరించి ఉన్నారు.
మేడం, మీ దృష్టికి వచ్చిందో రాలేదో మాకు తెలియదు, కొంతమంది కౌన్సిలర్లు అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అవినీతికి పాల్పడరని చెప్పి తెలిసింది మేడం. ఇది ఎంతవరకు వాస్తవం? వాళ్ళపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
నిన్న నా మీద మా భర్త భార్య పేరు మీద చాలా చేసిర్రు వన్ ఇయర్ క్రితం, అదైతే వాస్తవము. కానీ అది మేము ఎందుకంటే ఎక్కడనో ఉండి ఊర్లో ఉన్న వ్యక్తిగా మేము ఉన్నదే నలభై సంవత్సరాలు నా పెళ్ళై ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి చూస్తున్నాము. కానీ ఇంత వాడు ఈ చైర్మన్ పదవి వచ్చింది, కొంతమందికి ఉంటుంది కదా సార్, ఎవరైనా కొద్దిగా ఉంటారు కదా, దాన్ని బట్టి చైర్మన్ మళ్ళీ ఇంకోసారి ఉండొద్దు, వీళ్ళు ఇప్పటికే పేరు తీసేయాలని వాళ్ళు, అదైతే వాస్తవం అయితే కాదు. అందరు చూసిర్రు, ఎమ్మెల్యే ద్వారా తీసుకెళ్ళిర్రు, ధర్నాలు చేసిర్రు, ఎన్నో చేసినా కానీ మేము ఎందుకు ఊరుకున్నామంటే మన ఊరు మన పోచంపల్లి ఎప్పటికైనా నిజం తెలుసుకుంటారు. ఆ దేవుడు మనం చేసేది కాదు, దేవుడు అది ఎప్పుడు వాళ్ళు ఎవరైతే చేసిరో వాళ్ళకి తప్పకుండా దేవుడే చూస్తాడు. కానీ కానీ దేవుని మీద నమ్ముకున్న వాళ్ళం కాబట్టి మేము అన్ని అవమానాలు పడ్డా కానీ మేము ఎవరిని నిందించాలి, ఏ పార్టీని నిందించలేదు, వ్యక్తులను నిందించలేదు, ఎవరిని నిందించలేదు. వాళ్ళని మాత్రం మమ్మల్ని అనుమానం చేసిర్రు వాస్తవమే, కానీ దానికి అడ్డుకొని మేము మళ్ళీ ముందుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎవరు అనుకున్న కౌన్సిలర్ అనుకోలేదు అని అయితే అనుకు ప్రజలైతే అనుకున్నారు. అనుకున్న వ్యక్తులు కూడా మేము ఏమంటలేము. అయితే నిజం కాదు. మన మున్సిపల్ భూమిని ఒక సెంటు కూడా కాదు, ఒక గజం కూడా ఏది అమ్ముకోనికి లేదు. అలా అనుకున్నారు కాబట్టి అది వాళ్ళకే వాళ్ళకే వాళ్ళ మీదనే వదిలేస్తున్నాము అనిందా.
సార్, ఈ ప్రభుత్వం హైడ్రాని తీసుకొచ్చింది. ఆ హైడ్రాలో కూడా ఇక్కడున్న కౌన్సిలర్లు ముందు అంటే ముందు వరుసలో ఉంటారని చెప్పేసి ఇప్పుడున్న నాయకులు అంటున్నారు. ఒకవేళ అలా తేలితే మాత్రం మీకు కూడా ఇబ్బందిగా మేడం?
అట్లా అయితే జరగదు. మా కౌన్సిలర్ కూడా ఏం హైడ్రాకి అయితే ముందు ఉండరు. అనుకోవడం ఈజీగా, మాటలు అనడం ఈజీ, కానీ చేయడం కష్టం కదా సార్. దానికి మనం ఏం చేయలేము. మేమైతే అట్లా పోచంపల్లిని అయితే అట్లా చేయనీయమని మేము చెప్పి మాటిస్తున్నాం. గతంలో డబుల్ బెడ్రూమ్ సారు మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి ఇవ్వాలని అనుకున్న టైంలోనే ఎన్నికలు కూడా వచ్చి అడ్డుపడాలి. లేకపోతే అప్పుడు ఆ నూట ఇరవై ఇళ్ళు కూడా మేము ఇచ్చిపోవాలని నాకు ఒక ఆశ ఉండే, అది కాలేదు. అది ఇప్పుడన్నా ఈ నాలుగు లోపటన్నా ఇచ్చి వెళ్ళాలని అనుకుంటున్నాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
మేడం, మీరు చెప్పిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, తర్వాత బీసీ బంద్ కానీ, దళిత బంధు కానీ, ఇట్లాంటి విషయాలలో కూడా చాలా వరకు ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు వాళ్ళ సొంత లాభాల కోసం తనకంటూ కావాలనుకున్న వాళ్ళకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చాలా వరకు మా దృష్టికి వచ్చింది మేడం. అన్ని వార్డులలో కూడా తిరిగి ఇదే చెప్తున్నారు. దీని వెనకాల మీ అస్త్రం ఉందనుకోవచ్చా
అది అయితే మాకు తెలియదండి. దళిత బంధు అంటే ఇంకా రాలేదు, అన్నీ రాసి పంపించిన వాట వాస్తవం. కానీ దళిత బంధు ఎవరు రాలేదు. బీసీ బంధు మాత్రం ఏ వార్డుకి ఇచ్చింది కూడా మాకు తెలియలేదు అప్పుడు. అది ఎట్లా ఎమ్మెల్యే తోటి వెళ్ళిందో తెలియదు మాకైతే. బీసీ బంధు కూడా మాకు అవగాహన లేకుండానే అది జరిగిపోయింది. అది బీసీ బంధు అప్పుడు జర ఏదో కారణం వల్ల మేము రాలేకపోయినాము. అప్పుడు ఇచ్చేటప్పుడే ఉన్నాం మేము. అప్పుడు వార్డులో ఒక్కొక్కరు లెక్క ఇచ్చారు. అది మీ మా పరిధిలో లేకుండా బీసీ బంధు మాత్రం.
మేడం? ఇప్పుడు భూదాన్ పోచంపల్లి ప్రత్యేకత ఏంటి?
భూదాన్ పోచంపల్లి ప్రత్యేకత చీరలు ఉత్పత్తి చాలా, నేతన్న కార నేత కార్మికులు చాలా డిజైన్లు నేసి చుక్కలేసి ఇంటి వాళ్ళు మొత్తం కష్టపడి ఎంతో కష్టపడి నెలకు ఒక వారం నేస్తేనే వాళ్ళకు గిట్టుబాటు అవుతుంది. అటువంటి చీరలు మస్తు చీరలు మాత్రం చాలా నేసి డిజైన్లు బట్టి చీరలతో మన మొత్తం పట్టు చీరలు పేరుగాంచింది భూదాన్ పోచంపల్లి.
చేనేత కార్మికులను మన తెలంగాణ ప్రభుత్వం ఎందుకు గుర్తించలేకపోయింది మేడం?
చేనేత కార్మికులు గుర్తించే కదా మన నే తృప్తి ఫండ్ పెట్టింది, పార్టీ పర్సెంట్ ఇచ్చింది, చేయూత పథకము రెండు వేలు ఉంటే మూడు వేలు చేస్తానని చెప్పి మొన్న కూడా నాలుగు వేలు వరకు చేస్తానని చెప్పినప్పుడు అది ప్రజల వదల ఏ మార్పు వచ్చిందో కానీ రాలేకపోయినారు. కానీ చేనేత అంతకుముందు నిజంగా చెప్పాలంటే పోచంపల్లిలో చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు సిటీలో వచ్చి బతికేది. కేటీఆర్ గారు చాలా నిజంగా మంత్రి చేనేత కా కేటీఆర్ గారు చాలా శ్రద్ధ తీసుకొని నేతన్నలకు సుమారు సుమారు డ్రెస్ కోడింగ్ పెట్టి చాలా ప్రజలకు అందరికీ తెలిపిన వ్యక్తి కేటీఆర్ గారే. మంత్రి గారు మాజీ ఉన్నప్పుడు బాగా అయింది. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం ఇంకా గుర్తించాలి, గుర్తించి చేయూత ఇవ్వాలి వాళ్ళకు. చేనేత బంధు కూడా పెట్టినాం, ఎవరు చనిపోతే ఐదు లక్షలు కూడా ఇచ్చినాం. మేము ఉన్నప్పుడు కూడా ఇచ్చినాం, మొన్న ఫోర్త్ ఇయర్లో కూడా ఇచ్చినాం.
మేడం, మీరు మంచి చేసింది చేనేత కార్మికులకు అంటున్నారు. బతుకమ్మ చీరలు ఇక్కడి నుంచే నేసి ఇక్కడి నుంచే పంపిణీ చేసడం మొదలు పెడితే ఇంకా బాగుంటుంది కదా మేడం. వేరే కాంచి తీసుకురావటం ఎందుకు అవసరమా అనేది ఇక్కడున్న చేనేత కార్మికులే డైరెక్ట్ చెప్తున్నారు మేడం. దానికి మీరేమంటారు?
అది ముందే ప్రకటించారు కాబట్టి మేము రాకముందే బతుకమ్మ బతుకమ్మ చీరలు వచ్చినాయి. మేము వచ్చి నాలుగు సంవత్సరాలున్నర అవుతుంది. అంతకుముందే ఉంది కాబట్టి అది ఎక్కడ నేతన్నలు ఎక్కడ సిరి సిరిసిల్ల కూడా ఉన్నారని అక్కడ మందికి ఎక్కువ ఉత్పత్తి చేసి అక్కడి నుంచి తెప్పించారు. ఇక్కడ కూడా చేయాలని ఉండే కానీ అంత పెద్ద బతుకమ్మ చీరల గురించి అక్కడ మంత్రులు గారు వాళ్ళు సహకరించి చేస్తారు కాబట్టి దాని గురించి మేము ఎక్కువ చూడలేదు బతుకమ్మ చీరల గురించి.
మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వరకు ఇప్పటి వరకు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో బిల్స్ వచ్చినాయా మేడం? ఇంకా మీరు అలాంటి సమస్యలలో ఉన్నారా? ఈ విషయం నూతన గవర్నమెంట్ వచ్చింది కదా మేడం, ఏమన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
ఇప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని ఫండింగు రాలేదు. కొన్ని కొన్ని పనుల బిల్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్లులు తప్పకుండా ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళినాము. మళ్ళీ కూడా ఒకసారి తీసుకెళ్ళి వాళ్ళందరి బిల్లులు ఇప్పించే దాంట్లో మేము పాల్గొంటే తప్పకుండా ఈ బిల్లులు ఇచ్చేసి ఎవరైతే చేసిరో కాంట్రాక్టర్లు వాళ్ళందరికీ ఇప్పిస్తామని అనుకుంటున్నాం. పూర్తి సా నాలుగు నెలల్లో చేసిన పనులు ఇవే. ఇక మేము
మేడం, ఇంకా ఫోర్ మంత్స్ మీకు టైం ఉంది మేడం. ఈ ఫోర్ మంత్స్లో మీరు ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఏమేమి పెండింగ్లో ఉన్నాయి? ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేయగలుగుతారా? మీ ఆయాంలో చేస్తారా?
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చాలా కృషితోటి మా ఎమ్మెల్యే గారు చేసిన సహకారం కూడా ఉండే. కానీ అంతలో కోడొచ్చి ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారితో కూడా తీసుకెళ్ళి ఈ నాలుగు నెలల్లో ఇస్తే బాగుంటుందని మేము కూడా తీసుకెళ్తాము. ఇవి డబుల్ బెడ్రూమ్ పంచాలని ఉంది. ఎన్ని రోజులు చేసి నా సంవత్సరం అయింది మొత్తం పూర్తి పని అయ్యి. ఇది ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఈ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా నేను ఉన్న రోజులు నేను ఉన్నప్పుడే ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. నేను తప్పకుండా చేస్తా పని అయితే అనుకుంటున్నా. ఈ ఎమ్మెల్యే గారి సహకారం ఉంటే తప్పకుండా అవుతుంది కదా. మన గౌరవ ఎమ్మెల్యే కుమార్ అనిల్ కుమార్ దగ్గర తీసుకెళ్ళి మంత్రి ద్వారా చెప్పన్నా ఇద్దామని డబుల్ బెడ్రూమ్ అనుకుంటున్నాను.
మేడం, ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పైన ఈ సమస్యల గురించి మీ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ఏమైనా ఉన్నాయా మేడం?
ఇంకా మా దృష్టికి ఇంకా అంతవరకు రాలేదు. ఇప్పుడే గెలిచి ఇంకా పది నెలలు అవుతుంది కాబట్టి ముందు ముందుగా మహిళా పథకాలు, ఇప్పుడు చేయూత అన్ని పథకాలు కూడా చెప్పినట్టుగా చేస్తారని అనుకుంటున్నాము. ఎవరైనా కానీ కొద్ది రోజులు చూస్తారు కదా, ఇంకా కొద్ది రోజులు చూసి అడుగుతారు అందరు కూడా. అన్నీ చేసి మూడు వేలు నాలుగు వేలు చేస్తున్నారు, నాలుగు వేలు ఆరు వేలు చేస్తున్నారు, రెండు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇంకా సబ్సిడీ మీరు గ్యాస్ అనేది, మా ఇంకోటి కరెంట్ అనేది అన్నీ కూడా ఇస్తున్నారు. అవన్నీ ఇస్తారు. ఇవ్వకుంటే మళ్ళీ మనం చేసేది మనం చేస్తాం.
మేడం, మీరు ఈ పదవి ముగియగానే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఇంకా నెక్స్ట్ జిల్లా స్థాయిలో పోస్ట్ కావాలని ఆలోచిస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం?
మేము ఈ పా ఈ ఉన్నన్ని రోజులు టీఆర్ఎస్ పార్టీలో ఉంటాము. మేము ఈ పదవి అయిపోగానే మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాము. ఏ పదవి మేము కోరలేదు, ఏ పదవి ఆశించలేదు. ఇది ఏదో దేవుడు ఇచ్చిన అదృష్టము. ఈ పోచంపల్లి పట్టణ ప్రజలకు సేవ చేసే భాగ్యం దేవుడు కల్పించింది కాబట్టి ఇది చేస్తున్నాము. ఇంతవరకే మాకు చాలు, ఇంత తృప్తిగా ఉన్నాం.
మేడం, మీరు ఈ పార్టీలో కానీ పార్టీ మారినా కానీ జడ్పీ చైర్మన్ పదవి ఆశిస్తున్నారని చెప్పేసి తెలిసింది, నిజమా? ఇది ఎంతవరకు అంటే మీ కౌన్సిలర్లే కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చిన విషయం మేడం, ఏమంటారు దీనిపైన?
ఇదైతే వాస్తవం కాదు, ఇది అయితే ఏం వాస్తవం కాదు. ఈ పదవి అయిపోగానే మేము ఇక మానేస్తాం, ఏ పార్టీలో కూడా వెళ్ళామని మాటిస్తాం.
నామమాత్రం చైర్మన్ మొత్తం సారే చూసుకుంటాడు అని చెప్పేసి కొంతమంది కౌన్సిలర్లు కానీ కొంతమంది ప్రజలు అంటుంటారు మేడం. నిజంగా మీరు టైంకు రాకపోవడం, మొత్తం సారే చక్రం తిప్పిండు చైర్మన్ కానీ, వాస్తవం ఎంత మటుకు వాస్తవం మేడం?
చెప్పడము వాళ్ళు ముందుకొచ్చి చెప్తే నేను దానికి మాట ఇవ్వగలుగుతాను, సమాధానం చెప్పగలుగుతాను. వాళ్ళు ఒక్క సంవత్సరం కూడా నా వెంబడి తిరగలేదు. నా పనుల నా మున్సిపల్ మున్సిపల్ పనిలో ఏ దానిలో చేయలేదు. కానీ వాళ్ళు మాట అట్లా పేరు తీసుకొచ్చిర్రు, మొత్తం నడిపించిండని, అది చేసిండని, ఇది చేసిండని చెప్పి చేసిండు. ఆయన మొత్తమే ఎప్పుడు ఆఫీస్కి ఆయన కేటీఆర్ గారు మంత్రి గారే చెప్పారు కదా, భర్త ఎవరుంటే వాళ్ళు రావాలని ప్రోటోకాల్ ప్రకారమే మేము వచ్చేది. ఆయన వచ్చినా కానీ కిందనే కూర్చున్నా కానీ ఎప్పుడు ఏ దాన్ని స్టేజ్ పైన కానీ దేనిపైన కూడా ఆయన రాలేదు, ఇన్వాల్వ్ కాలేదు. అసలు ఆయన ఆయన మున్సిపల్ నడిపినకి ఏముంటుంది, అంతా అధికారంతో ఉంటుంది కదా. మన మున్సిపల్ చైర్మన్ పరకి చైర్మన్ పదవి ఏంటంటే అఫీషియల్ అంతే, అది మన ప్రోటోకాల్ ఉంటుంది. అంతేగాని మొత్తము అధికారం మన చేతిలో తీసుకొని పనులు చేసేది కాదు కదా. మున్సిపల్ అని ఒకటి బాడీ ఉంటుంది, దాని ప్రకారం అవుతుంది. భార్య ఉండి భర్త చేసేది అయితే ఈ పోచంపల్లి అయితే జరగలేదండి. ఒక్క ఒక్క రోజు కూడా అట్లా జరగలేదు. అన్న వాళ్ళు కూడా వచ్చి మాట్లాడితే నేను సమాధానం ఇవ్వగలుగుతానండి.
మేడం, ఇక్కడ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కానించి మీకు ఏమన్నా అంటే సహాయాలు ఏ విధంగా అందినాయి? ఏమన్నా ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారా మేడం?
మున్సిపల్ కమిషనర్ పోచంపల్లికి ఐదుగురు వచ్చినా కానీ ఎవ్వరు కూడా ఒత్తిడి జరగలేదు. నేను చెప్పిన మాట కూడా వాళ్ళు విన్నారు, వాళ్ళు మాట్లాడింది కూడా నేను కూడా ఒకే విన్నవించిన. ఏదైనా సమభావంగా నడుచుకొని నడిచినాం పోచంపల్లి మున్సిపల్ అయితే. ఏ కమిషనర్ కూడా ఇబ్బంది పెట్టలే. మా వారు కూడా ఏ దాన్ని కూడా ఆఫీసుకు రాకపోయేది, వచ్చినా పక్కకు కూర్చునేది. కానీ ఈ ఆఫీసులో కూడా మీటింగ్ల హాల్లోకైనా దేనికైనా ఏ దానికి కూడా అటెండ్ కాలేదు. వచ్చిన కౌన్సిలర్లతో మాట్లాడి వెళ్ళిపోయేది అంతే, కానీ ఏది ఎప్పుడు ఏది చేయలేదు ఆయన అసలు.
మేడం, మీకు ఇంకొక నాలుగు నెలలు టైం ఉంది, పదవి కూడా అయిపో వస్తుంది, పార్టీ కూడా కనుమరుగైపోయి అంటున్నారు. ఇప్పుడు నూతన గవర్నమెంట్ వచ్చింది మేడం, ఏం చెప్పదలుచుకున్నారు మీ కౌన్సిలర్లకు కానీ మీ వార్డు ప్రజలకు కానీ మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మేడం ఫైనల్గా?
ఫైనల్గా గెలిపించేది ఇప్పుడు వచ్చేది వాళ్ళు కాబట్టి వాళ్ళతోటి అన్నీ నడుచుకుంటాం. మేము చేసిన రోజులు చేసినాం, పూర్తి స్థాయిలో చేసినాం. కౌన్సిలర్లు ఉంటారు, అందరూ ప్రజలు చేసే సేవలు అందరూ అందిస్తారు వచ్చిన వాళ్ళు. మళ్ళీ కొత్త బాడీ వస్తే అప్పుడు తెలుస్తుంది మనం ఎట్లా ఉన్నాము, ఇంకో బాడీ వచ్చింది వాళ్ళు ఎట్లా చేసింది కూడా అభివృద్ధి కూడా వాళ్ళ ప్రజలు తెలుసుకుంటారు కదా. ఇప్పుడున్న చైర్మన్ ఎట్లా ఉన్నది, వచ్చే చైర్మన్ ఎట్లా అవుతుంది అని వాళ్ళే తెలుసుకుంటారు. నేను అంత లీప్గా కూడా పోను.
మేడం, కొత్త ప్రభుత్వంలో మీరు ఏమైనా పదవులు ఆశిస్తున్నారా?
కొత్త దాంట్లో మేము ఏం ఆశిస్తలేము, మేము అసలు ఇక్కడ చేద్దానే అనుకుంటున్నాము మళ్ళీ.
Okay, thank you madam. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.